ఓ హనుమంత అంజనీ సుత.
ఓం నమో హనుమతే నమః. ఈ యాత్రికుడు వెళుతూ వెళుతూ ఆహారం లేకుండా తల తిరిగి పడిపోయాడు అనుకున్నాం కదా. ఇదంతా ఆంజనేయ స్వామి గమనిస్తూనే ఉన్నాడు. వీడి యొక్క తాపత్రయమన్నీ గమనిస్తున్నాడు, ఎట్లా తిరుగుతున్నాడు, ఎట్లా వెళుతున్నాడు అని. కానీ నియమాలను పాటించే వారి సత్తా ఆపద సమయాల్లోనే బయటపడుతుంది. చాలామంది ప్రయాణంలో ఉన్నప్పుడు వాళ్ళ సంగతి తెలుసుకుంటారు ఇతర స్నేహితులు. ఏ స్వభావాలు ఉన్నాయి, ఎట్లెట్లా మాట్లాడగలడు, ఏ విచారంగా ఆసక్తి చూపుతున్నాడు అనేది ఒక 10 రోజులు మనం ప్రయాణం చేస్తే ఒకరిదొకరు స్వభావాలు తెలుసుకుంటారు. మనకన్నీ ఒక 5 రోజులు జతలో ఉంటే ప్రతి ఒక్కరి స్వభావాన్ని పట్టేసేయచ్చు. జాతకం చూడాల్సిన పని లేదు, కుండలిని గెలిచిన పని లేదు. ఒక్క స్వభావాన్ని ఇంకొకరు స్వభావాన్ని స్నేహితులు పట్టాలంటే ఒక 5 రోజులు జతలో ఉండాలి, ఉంటే తెలిసిపోతుంది. అట్లా మనుషులకే తెలిసేటప్పుడు ఇక స్వామికి తెలీదా వీటి స్వభావం? ఇంత పెద్ద నియమాలు ఉండేవాడికి ఇప్పుడు ఆ నియమాలను పాటిస్తూ నా స్మరణ చేస్తాడా, అనుష్ఠానం చేస్తాడా, నియమాలను వదిలేస్తాడా అని ఉపవాసం ఉంది కదా, స్నానానికి నీళ్లు లేవు, ఆహారం లేదు, తిండి లేదు, అడిగే దిక్కు లేదు. అందుకని ఏం చేస్తాడో చూస్తాం. కనుక ఈ సమయంలో హరిశర్మ నియమనిష్ట ఎంతటితో పరిశీలించి చూడాలని చెప్పి స్వామి కనిపించింది. ఆయనకు సరదా పరీక్ష చేయటం అనేది చాలా ఇష్టం. దత్తుడికి ఎంత ఇష్టమో అంతకన్నా ఇష్టం హనుమంతుడికి. హనుమంతుడు పరీక్ష చేయాలనిపించింది. ఇన్ని నియమాలు ఉన్నాయి కదా, నిజంగా గాలికి వదిలేస్తాడా నియమాలు, లేక పాటిస్తూ ఉంటాడా చూడాలి అని స్వామి ప్రయత్నిస్తాడు. వెంటనే ఆయన దారిపోతున్నటువంటి బాటసారిలాగా వేషం వేసుకొని ఆ దారిన అక్కడే వచ్చేటువంటి హరిశర్మను ముఖాన్ని నీళ్లు చల్లి కూర్చోబెట్టాడు. ఎందుకంటే పడిపోయాడు కదా పాపం. అందుకని దారిని పోతూ పోతూ ఒక మనిషిలాగా వచ్చి నీళ్లు చల్లి పడిపోయినటువంటి శర్మను లేచి కూర్చోబెట్టాడు హరిశర్మ. హరిశర్మకు స్పృహ వచ్చింది. ఆయనకు ఆకలే జబ్బు. అందుకే బాటసారి తన సంచిలోంచి ఒక గిన్నె తీసి, అయ్యగారు నా మాట విని 2 ముద్దులు బువ్వ తినండి చాలు, ఇది నా ఎంగిలి కాదు. అంటే నా బువ్వ అంటే అందరికీ తెలుసు, పూర్వకాలం అన్నం అది. 2 ముద్దలు తినండి మీరు, కానీ ఇది నా ఎంగిలి కాదు, ప్రాణం పోతూ ఉన్నది నీకు. ఆ ప్రాణం పోయేటప్పుడు కూడా నీకు ఈ పట్టుదల ఉండి ఏం ప్రయోజనం? ప్రాణాన్ని రక్షించుంటు కదా నీ సాధన అదంతా బాగుంటుంది. ప్రాణం కదా అత్యంత ముఖ్యమైనది. కాబట్టి నా మాట విని నేను చేసింది, నేను ముట్టింది, నా దగ్గర ఉండేటువంటిది ఎంగిలి అనుకుంటావో అది తెలియదు నాకు, ఎంగిలి చేయలేదు కానీ ఎంగిలేమో. కానీ ఈ సమయంలో నువ్వు వద్దంటే బాగుండదు కదా, నీ ప్రాణం రక్షణ చేసుకో. ప్రాణం రక్షణ చేసుకున్న తర్వాత నువ్వు ఎంతైనా, నువ్వు మడుగు మడుగు ఎంతైనా ఉంటున్నాయనా, నువ్వు తిననన్నా అని చెప్తాడు. అప్పుడు హరిశర్మ బాటసారి చేతులు పట్టుకొని బతిమాలుతూ ఇలా అన్నాడు, నీ దయకు నేను కృతజ్ఞుణ్ణి, కానీ ఇన్నాళ్ళు పాటించినటువంటి నియమాలకి కేవలం ప్రాణభయంతో వదిలిపెట్టడం ఉచితం కాదు కదా. పోతే పోతుంది ప్రాణం. నాకు నియమమే చాలా ముఖ్యం. ఆ నియమే ఇన్ని రోజులు ఎట్లనో ప్రాణాన్ని పెట్టుకొని వచ్చాను. ఈరోజు నా ప్రాణం తీస్తుందంటే నేను నియమం తప్పనా? తప్పనా నేను. దయచేసి నన్ను ఆ విధంగా చెప్పద్దు. నాకు ఆంజనేయ స్వామి నన్ను నా నియమాలను కాపాడుతూ వచ్చాడు. కేవలం నన్నే కాదు, ఎంత కఠినమైనటువంటి పరిస్థితిలో ఆయన నన్ను కాపాడటమే కాక నేను అనుసరించేటువంటి ఉపాసనా క్రమాన్ని కూడా ఆయన నన్ను రక్షించాడు. ఆయన దయ ఉంటే ఇప్పుడు కూడా నేను బతుకుతాను. నాకు ఆహారం తీసుకొని బతకాలనేది ఏం లేదు నాకు. ఆయన దయ ఉంటే నేను ఎన్నో మాటలు నేను బతికాను కాబట్టి ఇప్పుడు కూడా నేను బతుకుతాను అని చెప్తున్నాడు. ముందుకేం చెప్తాడో చూస్తాం మనం. ఓం నమో హనుమతే నమః.